ధనికుల పిల్లలతో చదువులో పోటీ పడేలా నాడు నేడు ద్వారా సీఎం జగన్‌మోహన్‌రెడ్డి గణనీయమైన అభివృద్ధి చేశారని కితాబిచ్చారు విజయవాడ ఎంపీ కేశినేని నాని. విజయవాడ పార్లమెంటరీ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త హోదాలో తనపై విమర్శలు చేస్తున్న టీడీపీ నేతలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. నారావారిపల్లెలో వాళ్ల తాతది తప్ప చంద్రబాబుకు సొంతిల్లు లేదు. చంద్రబాబుకి ఇవే చివరి ఎన్నికలు. ఓడాక తన సొంత రాష్ట్రం తెలంగాణకు వెళ్లేందుకు చంద్రబాబు సిద్ధంగా ఉన్నారు అంటూ నాని సెటైర్లు వేశారు.
ఏమనిపించాడు మీకు అర్థమవుతుంది కదా?
బాస్టికెన్.
చంద్రబాబు నాయుడు కొడుకు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఈ దేశంలోనే ఎవరన్నా పార్టీ ప్రెస్ రూమ్లో పార్టీ అధికార ప్రతినిధి, మళ్ళీ రీజనల్ పార్టీకి జాతీయ అధికార ప్రతినిధి అయినా ఆయనతో బోస్టిక్ అనిపించాడు. అప్పుడే తెలుసు చంద్రబాబు నాయుడు గారు నైజం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఊరకుక్కలు పెట్టుకుని ఒక సిట్టింగ్ ఎంపీని, మీ పార్టీ ఎంపీని ఇదే ఊరకుక్కతో చెప్పు తీసుకొడతాననిపించాడు లోకేష్ చంద్రబాబు గారు కలిసి. అంటే వీళ్ళు ఈ సమాజానికి మంచి చేస్తారా, చెడు చేస్తారా, ఈ సమాజంలో ఏ రకమైన మెసేజ్ పంపిస్తారనేది చంద్రబాబు నాయుడు లోకేష్ సమాజం చెప్పాలి. నేను కదా నన్ను అంటే ఏంటి, ముఖ్యమంత్రి అనిపించారు కదా బోస్టిక్ అని అనిపించారు లేదా? రోజు అదే పని కదా, సిట్టింగ్ ఎంపీని నేను, నీ పార్టీ ఎంపీని ప్రెస్ మీట్ పెట్టి నన్ను చెప్పు తీసుకొడతాను ఇదే ఊరకుక్కతో అనిపించారు కాల్మని కుక్కతో. సో ఇట్లాంటి ఊరకుక్కలను తయారు చేసి రోడ్ల మీద వదిలి అరిపిస్తమే చంద్రబాబు నాయుడు గారి పని. వాటన్నిటిని మేము పట్టించుకోవట్లా, ఎందుకంటే ఊరకుక్కలు ఏనుగు వెళ్తూ ఉంటుంది, ఊరకుక్కలు అరుస్తూ ఉంటాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి గిమిక్కులన్నీ నాకు తెలుసు. మేము మాది అభివృద్ధి సంక్షేమం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా ధ్యేయం. దాంట్లో భాగంగానే మీ అందరూ కూడా తెలుసు జర్నలిస్టులుగా ఈ 9.5 ఏళ్ళు, ఇప్పుడు దాదాపు 9.5 ఏళ్ళు దాటిపోయింది మిమ్మల్ని, మీరు నన్ను చూసి ఒక ఎంపీగా. సో నా టార్గెట్ అంతా, నా టార్గెట్, నా ఫోకస్ ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు మంచి చెడ్డలు. దాని నుంచి ఎవరు డీవియేట్ చేసినా కానీ నేను డీవియేట్ అవ్వను. ఊరకుక్కలు మురుగుతూనే ఉంటాయి, ఏనుగు ముందుకెళ్తానే ఉంటాయి, దాంట్లో డౌట్ లేదు. ఇట్లాంటి ఊరకుక్కలు తయారు చేయడమే చంద్రబాబు గారి పని. ఇట్లా ఊరకుక్కలు తయారు చేసి వాళ్ళకి ఎవరినన్నా తిడితే ఒక 5 పదవులు ఇచ్చి చెప్తా ఉంటాడు, నువ్వు వీళ్ళని తిట్టు నీకు 5 పదవులు ఇస్తాను. పోయినసారి ఐదేళ్ళు చూసాం, 14 నుంచి 19 వరకు ఇదే ఊరకుక్కకి 5 పదవులు ఇచ్చాడు. ఎందుకంటే జనాన్ని తిట్టమని, ముఖ్యమంత్రిని తిట్టు, వాళ్ళని తిట్టు, వీళ్ళని తిట్టు అని ప్రెస్ నోట్లు వస్తూ ఉంటాయి. టీడీపీ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ పంపిస్తారు, ఇదిగో ఇవాళ నాని పార్టీలోంచి వెళ్ళిపోయాడు, స్వామిదాస్ వెళ్ళిపోయాడు, ఇదిగో వీళ్ళు ఈ తిట్టు అని చెప్పి వాళ్ళే రాసి పంపిస్తారు. ముఖ్యమంత్రిని బోషీకి అని తిట్టు, లేకపోతే కేసీఆర్ నాని ఇది తిట్టు, లేకపోతే స్వామిదాస్ ఇది తిట్టు. పార్టీలోంచి ఎవరు వెళ్ళిపోతే వాళ్ళు తిట్టిస్తూ ఉంటారు. పార్టీ మా ఆస్తులు అమ్ముకున్నాం, మా టైం ఇచ్చాం, మా ఎనర్జీ ఇచ్చాం, ఈ ప్రాంతం కోసం పనిచేసాం, ఆ పార్టీ కోసం పనిచేసాం. మా ఆస్తులు అమ్ముకుని, మా వ్యాపారాలు మానుకుని నీ కోసం, నీ కొడుకు కోసం, నీ పార్టీ కోసం మేము పనిచేస్తే మమ్మల్ని ఊరకుక్కలు పార్టీలో ఉండగానే తిట్టించావు. 4.5 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితమే నన్ను చెప్పు తీసుకోవడాన్ని చెప్పి ఆ కాల్మని కుక్క అన్నాడు, మీ అందరికీ తెలుసు.
దాని నుంచి డీవియేట్ అయితే ఏమవుతుందంటే మా ఫోకస్ పెడుతుంది ఎక్కువ. సో ఆ ఫోకస్ డీవియేట్ చేయడం కోసం ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఫోకస్ డీవియేట్ చేయాలి, నాని ఫోకస్ డీవియేట్ చేయాలి, స్వామిదాస్ ఫోకస్ డీవియేట్ చేయాలి. మంచిగా పనిచేసే వాళ్ళు చేయకూడదు. ఈ రాష్ట్రం నా చేతిలో, నా కొడుకు చేతిలో, నా మీడియా చేతిలో ఉండాలి.